congress అధ్యక్షుని మాట్లాడుతున్నా. పోయినసారి కంటే మంచిగా పడ్డాయి. ఈసారి మాకైతే పైలశేఖర్ రెడ్డి పదేళ్ళు ఉండు ఏం చేసింది లేదు. మన రాగానే సారు గుట్టకు అనిల్ కుమార్ రెడ్డి సారు రోడ్డు శాంక్షన్ చేసిండు. వెడల్పు కూడా మంచిగా రెండు బస్సులు పోతట్టు మంచిగా చేసిండు. అభివృద్ధి మంచిగా జరుగుతుంది, మాకు చేస్తాను నమ్మకం ఉంది. రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ ఓట్లు వేయించే బాధ్యత మాకు ఉంటుంది. మేము మంచి పనులు అయితే పర్వాలేదు. వాళ్ళు ఏదో పదేళ్ళు ఉన్నారు, ఇప్పుడు అసెంబ్లీ కూడా ఏదేదో చెప్తా ఉంటారు, ఏదో ఇది అది అని మాట మాటలు చెప్పేసి తప్పించి ఏం లేదు వాళ్ళు. కాకపోతే congress ప్రభుత్వం చేస్తాను పనులు చేస్తుంది. కాకపోతే ఒక ఆరు నెలలు కూడా కాలే, వీళ్ళు అసెంబ్లీలో ఏదో ఇది చేయాలి అది చేయాలని అంత బూటకం చెప్పి ఏదో మా మాటలు చెప్తారు. కానీ అంతకంటే ఎక్కువ ఏం లేదు. వాళ్ళది పక్కా చేస్తారు. రేవంత్ రెడ్డి సార్ పక్కా చేస్తాడు. అందుకుంటే సార్ మన congress ప్రభుత్వం పక్కా పనులు చేసి చూపిస్తుంది వైఎస్ రాజశేఖర్ లెక్క అట్లా అన్నట్టు.
గత గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు వచ్చినాయా మిషన్ భగీరథ కింద మీ ఊర్లో?
ఇప్పుడు సరిగ్గా రాలే, వాటర్ కూడా సరిగ్గా రాలే. గుట్ట కింద అయితే మొత్తమే లేదు. నామకే పైప్ లైన్ వేసిర్రు, ఏం పెద్దగా లేదేం లేదు, చేసింది లేదు, ఏం లేదు. ఆడ మాకేమో అదేం లేదు. వాస్తవానికి పది ఏళ్ళు చేసిర్రు కానీ ఒక్క పని చేయలే trs నుంచి.
బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రస్తుతం ఉన్న congress ప్రభుత్వానికి గల తేడా ఏంటి సార్ మధ్యలో?
అంటే ఇప్పుడు congress ప్రభుత్వము చేస్తున్న పనులు చేస్తుంది, trs చే చెప్పడమే కానీ చేస్తలు అయితే ఒక్క పనులు లేవు. మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, తెలిసే గద్దె దింపారు. ఇప్పటికైనా వాళ్ళు నేర్చుకోవాలి బుద్ధి. కానీ ఏదో మాయ మాటలు చెప్పి మోసం చేసి తప్పించి అయితే ఏం లేదు. అట్లా
మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళిత బంధు ఎంతమందికి వచ్చినాయండి?
ఒక్కటి రాలే. పోయే ఎలక్షన్ల ముంగట నామకే పేరు రాపించారు, ఒట్టి చేసిరు కానీ ఇంతవరకు ఒక్క ఇల్లు రాలే. అంతకుముందుకు congress ప్రభుత్వం ఉన్నప్పుడు, టీడీ ప్రభుత్వం ఉన్నా కానీ పదేళ్ళు చేసినా కానీ ఒక్క ఇల్లు కూడా రాలే.
అయితే గత ప్రభుత్వంలో పైలశేఖర రెడ్డి హామీ ఇచ్చిండు గుట్ట అభివృద్ధి చేస్తా అని చెప్పేసి. ఈ సంవత్సరంలో మళ్ళీ కుంభం అనిల్ కుమార్ కూడా హామీ ఇచ్చి గెలిచిండు. దానికి ఏమైనా ఇప్పుడు ప్రస్తుతానికి గెలిచి అరవై రోజులు ఏమైనా నిధులు కేటాయించారా మీ గుట్టకు?
కేటాయించారు ఆల్రెడీగా రోడ్డు రోడ్డు శాంక్షన్ అని చేస్తుండు. ఇప్పటికీ ఇంకా రోడ్లు కూడా చేస్తాడు. ఊరు కూడా అంతకుముందుకు ఇక్కడ congress టీడీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ భవనం కూడా ఏం చేయలే. నిన్నమొన్న కూడా సార్ మొన్న నిన్నమొన్న కూడా మా మాజీ మాజీ వెంకటేశం ఉప సర్పంచ్ మాజీ ఆయనే కడుతుండు. కానీ మేము పక్క చేస్తాను పనులు మంచిగా చేస్తాము. మా ఊరు కూడా మంచిగా ఊర్లన్నీ ఇప్పుడు అంతకుముందుకు ఏది అండర్ గ్రౌండ్ మోరీలే కానీ ఇంతవరకు మోరీలు లేవు. ఆ పైపులు తెచ్చి పైప్ లైన్ ఎత్తుకపోయారు, ఇంతవరకు చేసి లేదు. పది సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు మోరీలే కానీ ఏదే కానీ రోడ్లే కానీ డామర్ రోడే కానీ ఏదైనా మేము సార్ని అడిగి చేయించి బాధ్యత మాది. సార్ చేస్తాడు, పక్క నమ్మకం ఉంది. మేము అట్లా
అయితే రానున్న పార్లమెంట్ ఎలక్షన్లు మరి సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
మేము ఇప్పుడు ఆ పథకాలు చెప్ చెప్పిన అని చెప్తాము. ఇప్పుడు మన ఏది ఎమ్మెల్యే ఓట్ల కంటే ఎక్కువనే ఇప్పిస్తాం, పది ఓట్లు ఇంకెక్కువనే వేపిస్తాం కానీ తక్కువ ఏముండదు. అట్లా అన్నట్టు మా congress వెంకటాపురంలో మంచిగా ఉన్నది సానుభూతం. మా congress పార్టీ నుంచి మేము పనులు చేసి మంచిగా ఓట్లు వేయించి గెలిపించే బాధ్యత మాది.